ప్రియమైన రైతు మిత్రులకు నా యొక్క నమస్కారాలు. నా పేరు సురేష్ బాబు. నేను గత 38 సంవత్సరాలు బ్యాంకులో ఉద్యోగం చేసి లాస్ట్ ఇయర్ రిటైర్ అయ్యానండి. మాది వ్యవసాయ కుటుంబము. ఈ వీడియో ద్వారా రైతు మిత్రులకు ఒక మంచి ఆర్గానిక్ ప్రొడక్ట్ పరిచయం చేయదలుచుకున్నాను. చాలామంది కూడా తెలుసు ఇది. తెలియని వాళ్ళకు ఇది APSA 80 అంటే ఆల్ పర్పస్ స్ప్రే అడ్జువెంట్. 80 అంటే ఏంటంటే ఇందులో 80% యాక్టివ్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. ఓకేనా? అయితే ఇది ఆంబే వారి ఉత్పాదన. అయితే దీన్ని మనము ఎందుకు యూజ్ చేయాలంటే, ఇప్పుడు మామూలుగా రైతు ఏంటంటే తను ఫెర్టిలైజర్లు కానీ పెస్టిసైడ్లు కానీ పెట్టుబడి అనేది ఎక్కువ పెడుతున్నాడు. దీన్ని మనము వాడుకున్నట్టయితే పెట్టుబడి తగ్గించుకొని దిగుబడి పెంచుకోవడానికి బాగుంటుంది అన్నట్టు. అధిక దిగుబడి కూడా వస్తుంది దీంట్లో, దీని ద్వారా. అయితే నేను చెప్పడం కాదు, ఇది ప్రపంచంలో ఒక 70 వ్యవసాయ విశ్వవిద్యాలయాలు APSA 80 పైన రీసెర్చ్ చేసేసి వాళ్ళు నివేదికలో ఇదే తెలియపరిచారు. ఏంటంటే రైతు దీన్ని వాడుకున్నట్టయితే పెట్టుబడి తగ్గించుకోవచ్చు, అధిక దిగుబడి కూడా పొందవచ్చు అని వాళ్ళ నివేదికలో తెలిపారు. ఓకే, సో దీన్ని ఎలా వాడుకోవాలంటే మామూలుగా మనం ఫెర్టిలైజర్ వేసినప్పుడు మనం ఫెర్టిలైజర్ శాతాన్ని ఒక పావు శాతం తగ్గించుకోవచ్చు. తగ్గించుకుని ఒక 30% ఈలో ఇది మూత వచ్చేసి 20 ml మూత అండి. దీంతో 10 మూతలు అంటే 200 ml కలుపుకున్నట్టయితే మీకు చాలా బాగా ఉంటుంది. ఎట్లా అంటే మనము మామూలుగా ఈ 200 ml మనకు ఎకరం భూమిలో మీరు వేసే ఫెర్టిలైజర్లో కలుపుకొని చెట్టు మొదల్లో వేసుకుంటే మీకు వేసిన డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు వేరు వ్యవస్థ వేరుకు తీసుకెళ్ళి వేరు వ్యవస్థ బాగు చేసి మీకు పంగ శాతం ఎక్కువ వస్తుంది. వరిలో అయితే మీకు కింద గంట ఎక్కువ వస్తుంది, పిలకలు ఎక్కువ వస్తుంది, తాళ్ళు గట్టిదనం ఉంటుంది, ధాన్యము తాళ్ళు రాదు ఎక్కువ. అట్లా ఇట్లా మనకు పలు రకాలకు కూడా మనకు దీనివల్ల లాభాలు ఉన్నాయన్నట్టు. అట్లా అలాగే మనం స్ప్రే మందులో కూడా ఏం చేస్తున్నామంటే మామూలుగా స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు చుక్కలు చుక్కలుగా పడుతుంటుంది. మామూలుగా చుక్కలు చుక్కలుగా పడడం వల్ల ఏంటంటే మనకు గాలి వచ్చి కింద పడుతుంది, ఎండకు ఆవిరైపోతుంది. దీనివల్ల ఏంటంటే మనం స్ప్రే చేస్తున్నాం కానీ 100% చెట్టుకు ఉపయోగపడతలేదు. ఓకేనా? అయితే దీన్ని వాడుకున్నట్టయితే మనం ఒక 15 లీటర్ల పంపులో ఒక 5 ml 5 ml వాడుకున్నట్టయితే మనము స్ప్రే చేస్తుంటే ఒక పారకంలాగా పడి వెంటనే ఇముడుతుంటుంది అన్నట్టు. దానివల్ల ఏంటంటే స్ప్రే అనేది వేస్ట్ అవ్వకుండా 100% చెట్టుకు ఉపయోగపడుతుంది అన్నట్టు. ఓకే, అలాగే మనం దీన్ని మామూలుగా అది కలుపు నివారణ మందులో కూడా కలిపి వాడుకోవచ్చు. కలుపు నివారణ మందులో ఎలా వాడుకోవాలంటే మనం పంపుకు ఒక మూత పోసుకోవాలంటే 20 ml 20 ml పోసుకొని మనం కలుపు మందులో వాడుకున్నట్టయితే మనం కలుపు కూడా ఎక్కువ వస్తలేదు అట్లా. సో దీన్ని నేను ఒక చిన్న డెమో రూపంగా మీకు తెలియజేస్తానండి. నేను ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకుంటున్నా, అందులో వాటర్ తీసుకుంటున్నా.
ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి మీకు సల్ఫర్ పౌడర్. సల్ఫర్ పౌడర్ అనేది ప్రతి కాంప్లెక్స్ ఎరువులో వాడతారు. మీకు డిఏపి తీసుకోండి, 20-20 తీసుకోండి, ప్రతి దాంట్లో కూడా మీకు సల్ఫర్ ఉంటుంది. అయితే ఇక్కడ నేను సల్ఫరు నీళ్ళలో వేస్తున్నానండి. చూడండి, ఇప్పుడు సల్ఫర్ నీళ్ళల్లో కరగట్లేదు. నేను ఒక చెట్టుని తీసుకుంటున్నా. ఇప్పుడు చూడండి, మనం ఇప్పుడు డిఏపి కానీ 20-20 కానీ వేసాము. ఇప్పుడు మనం వేసిన ఎరువు ప్రతిదీ కూడా మొక్క వేరుకు అందితే బాగుంటుంది, అంతే కదా. ఇక్కడ మొక్క వేరుకు అందట్లేదు, పైన పైనే ఉంటుంది. దీనివల్ల మనకు లాభం ఎక్కువ లేదు. అందువల్ల రైతు ఏం చేస్తున్నారంటే బస్తా వేసిన దగ్గర బస్తాన్నర, 2 బస్తాలు అట్లా ఎక్కువ మోతాదులో ఫెర్టిలైజర్ వాడుతున్నారండి. దీన్ని వాడుకున్నట్టయితే మనం వేసే ఫెర్టిలైజర్ ఒక 0.25% తగ్గించుకుని వాడుకుంటే మీకు 100% చెట్టుకు ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఒక్కసారి నేను చూపిస్తానండి. నేను ఇప్పుడు APSA తీసుకుంటున్నా. APSA ఒక డ్రాప్ వేస్తున్నా చూడండి. ఓకే, ఇప్పుడు చూడండి, మీకు ఇలా అయితే మీకు 100% చెట్టు వేరుకి అందిపోతుంది, వేరు వేస్తే బాగుండి మీకు అధిక దిగుబడి బాగా వస్తుందండి. అలాగే స్ప్రే మందులో చూద్దాం ఒకసారి. స్ప్రే మందులో కూడా నేను ఒక గ్లాస్లో వాటర్ తీసుకుంటున్నా. ఇందులో ఆకు తీసుకుంటున్నా ఒకటి. చూడండి, నేను ఆకును నీళ్ళలో ముంచేస్తున్నా కంప్లీట్గా. ఇప్పుడు చూడండి, మీకు ఆకు అక్కడక్కడ తడిసింది, అంతేనా? వెనక బాజు అసలు ఏమీ కూడా తడవలేదు, మీకు మొత్తం కూడా ఒక చుక్క కూడా లేదు. సో ముందు కూడా ఏంటంటే అక్కడక్కడ తడిసింది కాబట్టి ఇది ఏంటంటే ఇట్లా గాలి వస్తే కింద పడుతుంది, ఎండకు ఆవిరైపోతుంది. ఓకే, అట్లా మనము స్ప్రే చేసిన మందు ఏంటంటే 100% చెట్టుకు ఉపయోగపడట్లేదు. ఇప్పుడు ఇందులో నేను యాప్సాను ఒక డ్రాప్ వేస్తున్నా, ఒక చుక్క. ఓకే, చూడండి, నేను లీఫ్ తీసుకుని ముంచేస్తున్నా. మీరు చూడండి, ఇంతకు ముందుది ఇది ఏమి తడవలేదు, ఇది APSA వాడంది. మీకు వెనకాల చూడండి, ముందు చూడండి, ఏం తడవలేదు. ఇది APSA వాడిన ఆకు చూడండి, రెండు వైపులా కూడా చాలా బాగా మొత్తం కూడా ఇదైపోయింది. ఓకే, రైట్, ఓకే. అలాగే మనము నీటి ఎద్దడిలో కూడా దీన్ని అప్సైడ్ని వాడుకోవచ్చు. అంటే నీళ్ళు పెట్టాలనుకుంటే మనం వాడుకోవచ్చు. మామూలుగా నీళ్ళు పెట్టినప్పుడు ఏమవుతుందంటే మీకు పైన పైన పారుతుంది.
ఇప్పుడు నేను ఈ వాటర్లో మీకు APSA వేస్తాను.